ఈరోజైతే నేను ఎగ్గు పులుసు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. వాతావరణం చల్లగా ఉంది కదా, ఈ ఎగ్గు పులుసు చేసుకొని వేరు వేరు అన్నంలోకి తింటూ ఉంటే అబ్బబ్బా అనాల్సిందే. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. అల్లండి అందరికీ welcome to DM kitchen. ఈరోజైతే నేను ఎగ్గు పులుసు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. నేనైతే ముందుగా అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఎగ్ పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే నేను ఒక 10 గుడ్లు అయితే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. దీనికైతే ఇప్పుడైతే మనము కాట్లు పెట్టుకోవాలి. చూడండి, ఇలా కాట్లు పెట్టుకోవాలండి. ఇలా కాట్లు పెట్టుకుంటే మనకు ఆ చింతపండు పులుసు మొత్తం లోపలికి పోయి తింటప్పుడు చాలా బాగుంటుంది ఎగ్ వచ్చేసి. చూడండి, అన్నీ అయితే ఇలానే కాట్లు పెట్టుకున్నాను. గుడ్లన్నీ ఇలానే కాట్లు పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఈ గుడ్లని ఆయిల్ వేసుకొని ఉప్పు కారం వేసి కొంచెం ఎంచుకుందాము. ఇప్పుడైతే మనమైతే కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి. చూడండి, ఆయిల్ అయితే వేసేసాను నేనైతే. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం కారం అయితే వేసుకుందాము. అలానే కొంచెం సాల్టు. ఇప్పుడైతే ఈ కాట్లు పెట్టుకున్న గుడ్లు మొత్తం ఇందులోకి అయితే వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే మనము కొంచెం దూరంగా ఎంచుకుందాము ఈ ఉప్పు పసుపులో ఈ గుడ్లు వచ్చేసి. చూడండి, మనకైతే గుడ్లు కూడా ఏగిపోయాయి. ఇప్పుడైతే దీనిని పక్కకైతే తీసేసుకుందామండి మొత్తము. చూడండి, గుడ్లు అయితే అన్నీ ఏగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. గుడ్ల పులుసుకి ఆయిల్ కొంచెమే పడుతుందండి, చూసేసుకోండి. ఆయిల్ అయితే వీటెక్కింది. ఇప్పుడైతే మనం ముందుగా పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాము. అలానే కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. చూడండి, ఈ ఎగ్గు పులుసు చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. ఇప్పుడు మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఈ ఎగ్గు పులుసుకి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే పడతాయండి. చాలా బాగుంటుందండి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే. ఈ ఎగ్గు పులుసులా కొంచెం ఉల్లిపాయలు అయితే ఎక్కువనే పడతాయి. ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువనే వేసుకోండి. టమాటాలు అయితే కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ చింతపండు పులుసు వేస్తాం కదా పులుసు కోసము, అందుకు. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు బాగా ఎర్రగా వేయించుకోవాలండి.
ఇప్పుడు కొంచెం మనం ఇందులోకి అయితే సాల్ట్ అయితే వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిగడ్డలు వచ్చేసి ఉల్లిగడ్డల్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మొత్తం బయటకు వచ్చేసి ఉల్లిగడ్డలు బాగా ఎగుతాయి. కాబట్టి నేనైతే ఉప్పు అయితే తగినంత అయితే ఇప్పుడే వేసేస్తున్నాను. ఒకసారి మొత్తం కలుపుకుందామండి. ఉల్లిగడ్డలో ఉన్న జిగురు మొత్తం పోతుందండి. మనం ఉప్పు వేసుకొని ఇలా ఉల్లిగడ్డలు అయితే వేయించుకున్నామంటే మనకు జిగురు మొత్తం త్వరగా పోతుంది. ఉల్లిగడ్డల్లో అయితే కాసేపు అయితే బాగా వేయించుకుందాము. చూడండి, ఉల్లిగడ్డలు అయితే బాగా ఎర్రగా వేగాయి. ఈ ఎగ్గు పులుసుకి ఉల్లిగడ్డలు ఖచ్చితంగా ఎర్రగానే ఎంచుకోవాలండి, అప్పుడే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనము మిక్సీ పట్టి పెట్టుకున్న టమోటా గుజ్జు అయితే వేస్తున్నాను మొత్తం. ఇలా టమోటా గుజ్జు వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం ఈ ఉల్లిగడ్డ పేస్ట్ను కూడా బాగా వేయించుకోవాలి. చూడండి, మనకు టమోటా గుజ్జు కూడా కొంచెం అయితే ఎగుతుంది. ఇప్పుడు ఇందులోకి పసుపు అలానే కారం, ఇదైతే ధనియాల పొడి అండి, పచ్చి ధనియాల పొడి. ఇది ఖచ్చితంగా వేసుకోవాలండి, అప్పుడే మనకు చాలా బాగుంటుంది ఎగ్గు పులుసు వచ్చేసి. సాల్ట్ అయితే వేయట్లేదండి, నేను ఆల్రెడీ సాల్ట్ అయితే ఫస్ట్ వేసేసాను కదా, అందుకే నేను ఇప్పుడైతే సాల్ట్ అయితే వేయట్లేదు. ఉప్పు, పసుపు అలానే ధనియాల పొడి అయితే వేసేస్తున్నానండి. ఇప్పుడైతే ఒకసారి అయితే మొత్తం ఇలా కలుపుకుందాము. అలానే ఇప్పుడే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అయితే వేసాను. ఇప్పుడైతే మొత్తం ఒకసారి అయితే కలుపుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు మొత్తం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకుందామండి. ఇప్పుడైతే మనము చూడండి, ఇప్పుడైతే మనకు అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు అయితే బాగా మొగ్గిపోయింది. నేను ఆల్రెడీ చింతపండు పులుసు అయితే నానబెట్టుకొని పెట్టుకున్నానండి, ఒక 2-3 సార్లు బాగా కడిగి. ఇప్పుడైతే పులుసు అయితే ఇందులోకి అయితే వేస్తాము. చింతపండు పులుసు కూడా నేనైతే వేసేస్తున్నానండి. అలానే గ్లాస్ వాటర్ కూడా వేసుకుందాము ఇప్పుడైతే మనము. ఇప్పుడు ఇది బాగా ఉడకాలండి. అప్పుడే మనము ఆల్రెడీ ఉడికించుకొని వేయించి పెట్టుకున్న గుడ్లు అయితే వేద్దాము. చూడండి, మనకైతే పులుసు కూడా మరుగుతుంది. ఇప్పుడైతే మనము గుడ్లు అయితే వేసుకుందామండి. చూడండి, గుడ్డు కూడా అయితే మొత్తం అయితే వేసేసాను. ఇప్పుడు మనము మూత పెట్టుకొని కాసేపు అయితే బాగా పులుసు మొత్తం గుడ్లకు పట్టే వరకు ఉడికించుకుందాము. ఇప్పుడైతే మూత పెడుతున్నాను నేనైతే.
ఇప్పుడు చూద్దాము పులుసు దగ్గరికి పడిందేమో. చూడండి, ఇంకా కాసేపు అయితే ఉడికించుకుందాము. చూడండి, మనకైతే పులుసు అయితే దగ్గరికి అయితే పడిపోయింది. మనకు ఈ మాత్రం ఉంటే రైస్లే కలుపుకొని తినేక చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులోకి అయితే ఇంకా కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుందాం మనమైతే. ఇప్పుడైతే మనం ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. బాగుందా అండి మా ఎగ్ పులుసు? మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.